వరదలకు ముందే అప్రమత్తం, జిల్లాల్లోనూ డిఆర్ఎఫ్ బృందాల ఏర్పాటు. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో తెలంగాణ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అవసరమైన ఎక్విప్మెంట్ కొనుగోలు కొనుగోలుకు సీఎం రేవంత్ ఆదేశం. ఏటా సెప్టెంబర్ అక్టోబర్లోనే భారీ వర్షాలు, వరదలు. చూడు ఖమ్మంలో మున్నేరు వాగు ఏంది ఇప్పుడు ఇదొక మేము ఏం చేస్తలేము అన్నీ చేస్తున్నాము అని చెప్పుకోవడానికి, ఏం చేస్తలేమని అనుకోకుర్రి అన్నీ చేస్తామని చెప్పడానికి ఏందట, వరదలకు ముందే అప్రమత్తంగా ఉండే అట డిఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేసి పెట్టిందట. కానీ ఆ డిఆర్ఎఫ్ బృందాలే నిద్రపోయి వరదలు వచ్చేదాకా చూసిందట. దాంతోపాటు ఇప్పటికే తెలంగాణలో ఎంత మేరకు నష్టం జరిగింది, ఎంత మేరకు ఎంత మేరకు ఈ ఈ నష్టం ఏ మేరకు ఉన్నదనే దానికి సంబంధించి తెలంగాణ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని పెట్టిందట. జరిగిన నష్టాన్ని ఏ ఏ స్థాయిలో జరిగిందని చెప్పడానికి ఫోర్స్ ఉన్నదట. జరిగే నష్టాన్ని కాపాడడానికి ఫోర్స్ పెట్టలే, సహాయ చర్యల కోసం ఫోర్స్ పెట్టలే, ఆపదలో ఉండడానికి అక్కడ బృందాలనేం బలగాలనేం పెట్టలే. కానీ జరిగిపోయిన నష్టం గురించి ఎంత నష్టం జరిగిందో చెప్పుర్రి అని ఒక డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని ఒకటి పెట్టింది. ఇక అవసరమైతే ఎక్విప్మెంట్ కొంటాడట. మరి ఏం ఎక్విప్మెంట్ కొంటాడో అది చెప్తలేడు, ఏం ఎక్విప్మెంట్ కొంటాడో అది చెప్తలేడు. కానీ అవసరమైన ఎక్విప్మెంట్ కొనుగోలుకు రేవంత్ ఆదేశం. ఏంటిదో మరి ఇక దానికి ఈ ఇందులో కూడా రాయలే, ఏం ఎక్విప్మెంట్ కొంటాడో ఏందో ఈ లోపల కూడా రాయలేదు. ఇక పైగా ఏటా సెప్టెంబర్ అక్టోబర్లోనే భారీ వర్షాలు వస్తాయంటే కాలం మార్పులు వస్తున్నాయి. మరి మీ ప్రభుత్వాల నుండి ప్రజలు ఎట్లా మెలగాలో చెప్తలేరు. ఈ భూతాపాన్ని తగ్గించడానికి ఏం చేయాలో చెప్తలేరు. దానివల్ల వాతావరణంలో మార్పులు వచ్చి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ రావాల్సిన వర్షాలు ఆగస్టు దాటిపోయి సెప్టెంబర్ పడ్డాక వర్షాలు కొడతాయి. ఇక ఈ వర్షాలు అక్టోబర్లో కొడతాయి, ఆఖరికి నవంబర్ డిసెంబర్లో కూడా వరదలు వస్తాయి. కాబట్టి అదో నష్టం జరుగుతుంది.